మధురస్వరం, మధురస్వరం, మధురస్వరం.
Praise the Lord. మరొకసారి దేవుడి యొక్క మంచి తరుణాన్ని మనకిచ్చారు వాక్యం వినటానికి. మీరు ఎక్కడైనా మిస్ అయిపోతే SHARON MINISTRIES ANANTAPUR అని మీరు టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు యూట్యూబ్లో మీకు నా మెసేజ్లు దొరుకుతాయి. మీరు మిస్ అయినవి కూడా మీరు చూడొచ్చు. ఓకేనా? దాన్ని ఇంకొకరికి షేర్ చేయండి, మీరు కూడా పరిచర్య చేసినటువంటి వారు అవుతారు. ఓకేనా? తప్పకుండా చేస్తారు కదా. ఓకే, ఇప్పుడు మనం ప్రార్థన చేసుకొని మనము వాక్యంలోకి వెళ్దాం. యేసే తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడా నీ కొందనాలు. ఈ సమయంలో ప్రభా నీ సన్నిధానంలో నీ పాదపీఠ మీదకి వచ్చాం. వినే చెవిని గ్రహించే హృదయమును మాకు ఇవ్వండి. నీ వాక్యం అర్థం చేసుకునే మనస్సును మాకు ఇవ్వండి నాయన. దయ చూపించండి, మాతో కూడా ఉండమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారా? ఆరోగ్యంగానే ఉన్నారా? ఎవరైనా బాగాలేదా మీ ఇంట్లో? వృద్ధులున్నారా? వృద్ధులే కాదండి, ఈ దినాలలో చిన్న చిన్న పిల్లలు కూడా అనేకమైన వ్యాధులతో ఉంటున్నారు. పుట్టిన పిల్లలు కూడా చాలామంది బాగాలేకుండా అనారోగ్యంతో పుడుతున్నారు కదా. మనం తినే తిండి, మనం తినేటువంటి అన్ని ఆహార పదార్థాలన్నీ కూడా కలుషితమైపోతున్నాయి కదా. అందుకని ఎవ్వరు కూడా ఆరోగ్యంగా ఉండట్లేదండి. మరి ఆరోగ్యము కావాలి అంటే మనం మొట్టమొదట ప్రార్థన చేయాలి. అయితే దేవుడు ఒక మాట ఇచ్చారు. ఆ మాట ఏంటో చదవనా నేను? మరి వాక్యంలోకి వెళ్దానండి. మత్తయి సువార్త 9వ అధ్యాయం 12వ వచనం చూస్తే, ఆయన ఆ మాట విని రోగులకే కానీ ఆరోగ్యము కలవారికి వైద్యుడు అక్కరలేదు కదా అనని దేవుడు మాట్లాడతాడు. అవునండి, ఇక్కడ దేవుడు చెప్పిన మాట ఎంత చక్కని మాట కదా. ఆరోగ్యవంతులకు డాక్టర్ అవసరమా? మీ ఇంట్లో ఎవరైనా బాగాలేదు అని అంటేనే గబగబా ఏం చేస్తారండి? మరి డాక్టర్ దగ్గరికి పోయి డాక్టర్ దగ్గరికి వెళ్దాం, డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని గబగబా డాక్టర్ దగ్గరికి వెళ్తారు కదా. అవునండి, దేవుడు కూడా చెప్తున్నాడండి. ఏమని చెప్తున్నారు? ఆరోగ్యము గలవారికి వైద్యుడక్కరలేదు కదా, అనారోగ్యంగా ఉన్నవారు మాత్రమే డాక్టర్ దగ్గర పోతారు. మీరు ఇప్పుడు బాగున్నారనుకోండి, మీరు బాగుంటే డాక్టర్ అవసరం అవుతారా? గబగబా ఏదైనా టాబ్లెట్స్ తీసుకుంటారా? తీసుకోరు కదా. అనారోగ్యంగా ఉంటేనే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. తప్పులేదండి, చాలామంది అనుకుంటారు, మరి దేవుణ్ణి నమ్మిన తర్వాత ట్యాబ్లెట్స్ తీసుకోకూడదు, ఇంజక్షన్ వేసుకోకూడదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, ప్రార్థన చేసుకోవాలి అనుకుంటుంటారు. కాదండి, తప్పు మాట. దేవుడే చెప్పారు. ఏమని చెప్పారండి? రోగులకు డాక్టర్ అవసరము అని అన్నాడు కదా. కాబట్టి ఎందుకు దేవుడు ఆ మాట అన్నాడు? లూకా ఎవరండి? బైబిల్లో లూకా సువార్త రాసిన అతను లూకా ఎవరు? వైద్యుడండి, వైద్యుడైనా. కాబట్టి ప్రార్థన విశ్వాసం ఉంచాలి. దేవుని దగ్గర విశ్వాసం ఉంచినప్పుడు ఆ మందులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మందులు తీసుకోవట్లో తప్పులేదు. నన్ను అడిగితే ఖచ్చితంగా ఏదైనా బాగాలేదా ఖచ్చితంగా దేవుని దగ్గర ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేసుకున్న తర్వాత మందులు తీసుకోండి. మందులు తీసుకోవట్లో తప్పులేదు, ఓకేనా? దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు ఏమనంటే, ఆరోగ్యవంతులకు డాక్టర్ అవసరంలా, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకే డాక్టర్ అవసరము అని దేవుడు ఖచ్చితంగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒకసారి కపెర్నహూములో దేవుడు యేసయ్య ఏం చేశాడంటే, ఆడ కూర్చొని భోజనానికి కూర్చుంటారు. భోజనానికి కూర్చుంటే అప్పుడు సుంకరులు పాపులు అందరూ చేసి పక్కనే కూర్చున్నారు. కూర్చుంటే అప్పుడు పరిసయ్యులు ఎప్పుడు ఇట్లా పాయింట్అవుట్ చేయాలని చూస్తారు కదా శిష్యుల దగ్గర, ఏంటి పాపుల దగ్గర కూర్చుంది నాకు తెలీదా, పాపులు కదా వాళ్ళు, పాపుల పక్క నీతిమంతుడు ఎలా కూర్చుంటారు అని వాళ్ళు ప్రశ్న వేశారు. అలా ప్రశ్న వేస్తే దేవుడు చెప్తున్నాడు అప్పుడు ఆ మాట అంటారనమాట. రండి చదువుతాను 10వ వచనం. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. 13వ వచనం. అయితే నేను పాపులను పిలవచ్చి తిని కానీ నీతిమంతులను పిలువరాలేదు, కనుక కనికరమనే కోరుచున్నాను కానీ బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకోమని చెప్పాను అని రాయబడింది. నేర్చుకోపోండి. ఏంటి, నేను వచ్చింది ఎవరి కోసమో తెలుసా? నీతిమంతుల కోసం. ఎవరైనా నేను నీతిమంతుడును అని అంటే మీరు నన్ను అంగీకరించాల్సిన అవసరం లేదు. నేను పాపిని అంటే నన్ను గుర్తించండి. పాపులకు దేవుడు అవసరము కదండి. అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి డాక్టర్ ఎంత అవసరమో పాపి అనుకునేవాడికి ఖచ్చితంగా దేవుడు అవసరము. ఎందుకంటే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి, చనిపోయినాక ఇంకొకటి జీవితం ఉంది కాబట్టి ఆ జీవితంలో పరలోకంలో దేవునితో కూడా ఉండాలి అని అంటే పాపి అని గ్రహించిన ప్రతి ఒక్కడికి కూడా దేవుడు అవసరం అవుతాడు. సుంకలు పాయింట్అవుట్ చేస్తే సుంకలతో దేవుడు చెప్పాడు, నీతిమంతుల కోసం నేను రాలా, నువ్వు నీతిమంతుడు అనుకుంటున్నావు కదా, నేను నీకోసం నేను రాలా, నువ్వు పాపివి అని ఎవరైతే గుర్తిస్తారో వాళ్ళ కోసమే నేను వచ్చాను అంటాడు కదండి. రండి నేను కింద కొన్ని మాటలు చదువుతా. కీర్తనలో 51:5లో దావీదు ఏమంటాడండి చూడండి, ఏమంటాడో, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను అని అంటాడు. మనం పుట్టుకతోనే పాపులం కదండి. అది ఎవరు గుర్తించారు? దావీదు గుర్తించాడు. నువ్వు నేను కూడా గుర్తిస్తున్నాం కదా. అందుకనే ఇప్పుడు నువ్వు టీవీ దగ్గర కూర్చొని ఎట్లా వింటున్నావు వాక్యము? నేను పాపిని కాబట్టి నేను పాపాలన్నీ దేవుని దగ్గర ఒప్పుకున్నాను అని నువ్వు ఒప్పుకున్నావు, ఒప్పుదల వచ్చింది నీకు. నేను పాపిని అని ఒప్పుదల వచ్చింది కాబట్టి దేవుని మాటలు వినాలి అనే ఆశ నీలోకి వచ్చింది. రోమీయులకు రాసిన పత్రికలో దేవుడు 3వ అధ్యాయం ఏం చెప్తాడండి? నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని అంటాడు కదా. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని రాయబడింది. కాబట్టి పాపముతో ఉన్నటువంటి వారికి దేవుడు మహిమ చూడలేరు, వాళ్ళు దేవుని మహిమ చూడలేరు. దేవుని మహిమ కావాలి అని అంటే నేను పాపిని అని గుర్తించాలి. నేను కూడా అంతేనండి, నేను కూడా పాపినే. పుట్టుకతో పాపము, నా చూపుల్లో, మాటల్లో, వెనికిళ్ళలో పాపం ఉంది నాలో. నేను పాపిని కాదు, నేను చాలా పర్ఫెక్ట్ అనుకుంటే నన్ను నేను మోసం చేసుకున్నట్లే. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూస్తాం కదా, 7, 9 వచనాలు. 9వ వచనంలో మనం ఒప్పుకోవాలి, ఆయన నీతిమంతుడని మనం ఒప్పుకోవాలి. ఎప్పుడైతే ఒప్పుకుంటామో అప్పుడు ఆయన మనల్ని కడుగుతాడు, తన రక్తంతో కడుగుతారు. కాబట్టి పాపుల కోసమే నేను వచ్చాను అంటాడు. అనారోగ్యాలకి డాక్టర్ అవసరమో, పాపులకి దేవుడు అవసరము, యేసుక్రీస్తు అవసరము అని దేవుడు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని అక్కడ చెప్తే రోమీయులకు రాసిన పత్రికలో ఈ పరిసయ్యులు ఏం చేస్తున్నారు తెలుసా? నేను నీతిమంతుడిని అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. రండి, అక్కడ ఇంకో మాట చదువుతాను రండి. లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనంలో చూసినట్లయితే అక్కడ ఒక పాపాత్మురాలకు ఒక స్త్రీ వస్తుంది, వ్యభిచారముతో కూడినటువంటి ఒక స్త్రీ వస్తుంది. ఆమె ఏం చేస్తుందండి, సీమోను ఇంట ఉన్నప్పుడు ఆమె వస్తుంది. ఆమె వచ్చి ఒక అత్తరు తీసుకుని వచ్చి అత్తరును పాదములకు పూసి ఏం చేస్తున్నారు, యేసయ్య పాదముల దగ్గర పూసి తన తల వెంట్రుకలు తీసి తల వెంట్రుకలతో ఆ పాదాలన్నీ కూడా తుడిచి ముద్దు పెట్టుకుంటూ ఉంది యేసయ్య దగ్గర. ఆమె ఎవరండి? ఒక వ్యభిచారి, ఒక పాపి. ఆమె పాపి. అప్పుడు ఏంటి ఈ పాపి పాదాలు పట్టుకుంటుంటే చూస్తూ ఉన్నాడు, ఏంటి ఆమె ఎవరో తెలిస్తే ఈయన ముట్టుకోనీయడు అనుకున్నారు వాళ్ళు. కానీ ఆయన ఏమంటున్నాడంటే అలాంటి వారి కోసమే నేను వచ్చాను అంటున్నాడు. ఆమె ఏం చేసిందంటే, నేను పాపిని, ఈ నీతిమంతుడు పాదాలు పట్టుకుంటే నాలో ఉన్నటువంటి పాపమంతా పోతుందని ఆమె పశ్చాత్తాపడుతుంది. అక్కడ కన్నీరు కార్చి ఆయన పాదాల మీదకి వేస్తుంది, ఆ కన్నీరంతా పాదాల మీదకి వేస్తుంది. అంటే పశ్చాత్తాపముతో తన్ను తాను ఎలాంటిదో తను ఒప్పుకుంటోంది. హల్లెలూయా. కానీ చూసేవాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈమె ఎవరో తెలిసినట్లే. ఆమె ఎవరో దేవునికి తెలీదా? పుట్టించిన వాడికి ఆమె ఎవరో తెలీదా? ఖచ్చితంగా తెలుసండి కదా. కాబట్టి అక్కడ దేవునికి తెలుసు, కానీ ఆమె ఎంత పశ్చాత్తాపడుతోంది, ఆమె అక్కడ కన్నీటితో ఆయన పాదాలను తడిపేస్తూ ఉంది. అప్పుడు దేవుడు నిజంగా ఆమె పాపములను క్షమించినటువంటి వారిగా ఉన్నారు. ఆమె ఎంత విస్తారంగా ప్రేమించిందో అంత విస్తారంగా ఆమె పాపములు క్షమించబడి ఉన్నవి అని దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ చాలామంది కూర్చున్నారండి, వాళ్ళందరి పాదాలు పట్టుకోవచ్చు కదా, ఎవ్వరి పాదాలు పట్టుకోలే. ఈయన నీతిమంతుడు, ఈయన పాదాలు పట్టుకుంటే నా పాపములు క్షమించబడతాయి అని ఆమె తెలుసుకుంది. కాబట్టి నీతిమంతుడి యొక్క పాదాలు పట్టుకుంది.
ఆమె పాపి అని గుర్తించింది. పాపి అని ఎవరు గుర్తిస్తారో వాళ్ళకి దేవుడు అవసరం, నీతిమంతుడు అవసరం. ఇప్పుడు నీతిమంతుడు అంటే యేసయ్య ద్వారా ఆమె విస్తార పాపములు క్షమించబడ్డాయి. అవునండి, ఇక్కడ మనం అక్కడే లూకా సువార్త 18వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చూసినట్లయితే, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పాను అంటాడు. అక్కడ 18:9 అంటాడు, తామే నీతిమంతులు. ఎవరు అనుకుంటున్నారు అక్కడ? పరిసయ్యులు. ఎందుకు మీ దేవుడు ఇట్లా కూర్చున్నాడు, పాపులతో తింటున్నాడేంటి, పాపిని పాదాలు పట్టుకొని ఇస్తున్నాడేంటి, టచ్ చేసి ఇస్తున్నాడేంటి, ఆమె పాపని తెలీదా, వీళ్ళ పాపులతో కూర్చొని తినటం ఏంటి అని అంతా పాయింట్అవుట్ చేస్తున్నారు. అయితే దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఎంత చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నారు. అవును, నేను వాళ్ళ కోసమే వచ్చానంటూ తామే నీతిమంతులు, నేనే నీతిమంతుడను అనుకున్నటువంటి వారితో తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించేవారు. నేనే నీతి, ఆమె కంటే నేను నీతి, ఆయన కంటే నేను నీతి, ఆయన కంటే నేను బాగా, ఆయన కంటే నేను బాగున్నాను, ఆత్మీయంగా నేను బాగున్నాను అని అనుకునేటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారి కోసం నేను రాలేదు అంటాడు దేవుడు. ఎవరో మీకు గుర్తొచ్చిందా? మీకు పరిసయ్యుడు ఏం చేస్తాడు, ఏమని ప్రార్థన చేస్తాడు కదా? ఒకసారి మనం చూద్దాం. అక్కడ 11, 12 వచనాలు చదివినట్లయితే, పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను అని రాయబడి. ఇక్కడ క్రైస్తవులు చేసినటువంటి నామినల్గా చేసేటువంటి ప్రతిదీ కూడా ఇక్కడ రాయబడింది. అవునండి, దశంభాగాలు 10వ వంతు చాలామంది ఇస్తారండి, 10వ వంతు చాలామంది ఇస్తారు. నేను 10వ వంతు ఇవ్వంగలనే నేను నీతిమంతుడును, నీతిమంతురాలు అయిపోతాను అనుకుంటున్నారు చాలామంది. ఎవడికి కావాలండి ఆ డబ్బులు? దేవుడికి చెప్పాను నేను, నా ఉద్యోగం ఉన్నప్పుడు రిజైన్ చేశారో దేవుని పనికిరా అని అంటే, ప్రభా ఎందుకు నాయన ఇంత వేల డబ్బులు ఎందుకు ఖర్చు చేయాలి, అందరికి ఎవరికొకళ్ళు దాన ధర్మం, ఎవరికొకళ్ళకి నేను చర్చెస్ ఖర్చు పెడుతున్నా, అనేక మంది లేని వాళ్ళకి ఖర్చు పెడుతున్నా, వద్దు అన్నా నేను. అంటే దేవుడు ఒప్పుకోవాలి. దేవుడు చూడు షారోన్, నీ డబ్బులు ఎవరికి కావాలి, నీ డబ్బులు ఎవరికి కావాలి, నీ కాళ్ళ కింద వెండి వేసా, బంగారం వేసా, నీ డబ్బు నువ్వు కావాలి నాకు అని అన్నాడు దేవుడు. అవునండి, నా సంపాదన ఇతరులకి నేను ఇస్తున్నాను కదా అనుకున్నా నేను, కానీ దేవుడు ఒప్పుకోవాలా. అవునండి, మన సంపాదన కాదు కావాల్సింది. మొట్టమొదట నేను దశంభాగం ఇచ్చి నేను నీతిమంతుని అనుకున్నవాడు తప్పకుండా ఏమవుతాడంటే నామినల్ అవుతాడు, సుంకరి లాంటి వాడే అవుతాడు. దశంభాగం ఇచ్చిన నీతిమంతుడని అనుకుంటే అది చాలా పొరపాటు. నువ్వు ఒకవేళ అట్లా అనుకుంటున్నావేమో, దశంభాగం ఇస్తున్నాను, వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తున్నాను అంటున్నాడు. అవును, వారానికి 2 సార్లు ఉపవాసం అండి, ఆ రోజంతా ప్రార్థనలు గడుపుతున్నావా?
ఎట్లా ఉంటున్నావు? ఈరోజు ఉపవాసం శుక్రవారం కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండాలి. ఎందుకుంటున్నావు ఉపవాసము? శుక్రవారం ఉండాలని రూల్ ఉందా? దేవుడు ఎక్కడైనా చెప్పాడా శుక్రవారం ఉండండి ఉపవాసం ఉన్న? బైబిల్లో ఎక్కడైనా ఉందా? లేదే, అట్లా లేదే బైబిల్లో. అట్లా శుక్రవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండండి అని చెప్పి లేదే. నీ సొంతంగా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు, నీకు భారం కలిగి నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. అయితే ఆ దినం నువ్వు ప్రార్థనలో ఉన్నావా? నామకార్థ స్థితిలో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను చెయ్యాలి అని నువ్వు చేస్తున్నావు. ఉపవాసము అనంటే ఖచ్చితంగా దేవుని దగ్గర నువ్వు వాడు కూర్చోవాలంతే. దేవుని దగ్గర కూర్చొని నువ్వు అడిగితే ఉపవాసం అవుతుంది. ఈరోజు నేను దేవుని కోసం ఉపవాసం అని అంతా నీ డ్యూటీలు చేసుకొని పని చేసుకొని లాస్ట్లో వచ్చి ఒక 5 నిమిషాలు ఇదిగో అట్లా మొహాన్ని పడేసేసి 5 నిమిషాలు దేవునికి నేను ఉపవాసం చేస్తాను దేవునికి అని అంటే కుదురుతుందా? కాదండి. అదంతా నామినల్స్ చేసేటువంటి ప్రార్థన అది కాదు. నీలో ఖచ్చితమైనటువంటి మార్పు నీలోనికి రావాలి. ఖచ్చితంగా నీ హృదయమును చూసేటువంటి దేవుడు. ఎవరికి కావాలి నువ్వు 2 రోజులు ఉపవాసం ఉంటావు, నా దగ్గరికి ఏమి రాలేదే. మీరు కఠినంగా ఉంటే ఎంత చక్కని మాటలు దేవుడు మనకు రాసిన యెషయా గ్రంథంలో మనకు కదా. మన హృదయమును కఠినం చేసుకొని ఇతరులను మనము తృణీకరిస్తూ నువ్వు ఉపవాసం అంటే ఏం లాభము అంటాడు కదా. ఈ యొక్క పరిసయ్యుడు కూడా అదే ప్రార్థన, ఆ సుంకరిలాగా నేను అంటే ఇతరులను పోల్చి ఆడిలాగా నేను లేను, అత్తనిలాగా నేను లేను. అవునండి, ఒకరు పోల్చుకోవద్దు. దేవుడు ఏ విధంగా నిన్ను సరిదిద్దాలని దేవుడు ఇష్టపడతాడో ఇప్పుడు ఈ వాక్యం ద్వారా నిన్ను నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నువ్వు ఒకవేళ ఆ విధంగా నేను నీతిమంతురాలని, నేను ఈ విధంగా ఆయన చెప్పినవని నేను చేస్తున్నానని నిన్ను మోసం చేసుకుంటున్నావేమో ఒకసారి ఆలోచన చేస్తావా? పరిసయ్యుడు కూడా ఆ విధంగా మోసం చేసుకొని నేనే నీతి, అతని కంటే ఆ సుంకరి కంటే నేను నీతిమంతుడిని, ఆ సుంకరి చేయలేని ప్రార్థన నేను చేస్తున్నా, ఆ సుంకరి ఇవ్వలేనటువంటి దశం భాగం నేను ఇస్తున్నా. ఎవరికి కావాలి అదంతా కూడా? నీవు కావాలి, నీ మనసు కావాలి, నీ హృదయం కావాలి. ఫస్ట్ నీ హృదయం మార్చుకో, తర్వాత అవన్నీ నేను అంగీకరిస్తాను అంటాడు దేవుడు. అవునండి, ఒకవేళ అంగీకారంగా లేకుండా నువ్వు దేవునికి ఏది ఇచ్చినా కూడా అది దేవుడు అంగీకారం కాదు, అది అంగీకారం కాదు, ఇవ్వకపోవటమే మంచిది. ఫస్ట్ నీ హృదయమును నాకిమ్ము అంటాడు దేవుడు. కాబట్టి పరిసయ్యుడు ఆ విధంగా చేస్తున్నాడు. అయితే సుంకరు ఏం చేస్తాడో తెలుసా? దేవుని ఎదుట నిలబడటానికి కూడా అతనికి ధైర్యం సరిపోలే. అంటే ఏంటండి 13వ వచనం, అయితే సుంకరి దూరముగా నిలబడి ఏమంటున్నాడో చూడండి. ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనొచ్చు, దేవా పాపినైన నన్ను కరుణించమని చెప్పాను. పాపిని నన్ను కరుణించయ్యా, అయ్యా నేను పాపినయ్యా, నన్ను కరుణించయ్యా అని దేవుని దగ్గర బ్రతిలాడుకున్నాడు. నువ్వు బ్రతిలాడుకుంటున్నావా? పాపివని అసలు గుర్తించావా? నేను దోషం చేస్తున్నానని గుర్తిస్తున్నావా? మనము ప్రతిరోజు కూడా మనం మనం పరీక్షించుకోవాలండి, పరీక్షించుకోవాలి. ఏదో ఒక లోకంలో ఉన్నాం కాబట్టి ఎక్కడో ఒక దోషం అనేది, ఒక అపరాధం అనేది మనము తెలియకుండా చేస్తూ ఉంటాం. మనం పరీక్షించుకొని ఆ దేవుని యొక్క రక్తం చేత కడగబడి మనం ఏం చేయాలి, ఆయన పాదాలు పట్టుకొని ఆ యొక్క వ్యభిచారాన్ని ఆ స్త్రీ ఏ విధంగా దేవుని యొక్క పాదాలు తడిపిందో కన్నీటితో, ప్రభువా ఈ దినం నాకు తెలియకుండా ఇలాంటి పొరపాటు చేశా, నా తప్పును క్షమించని నువ్వు అడగగలిగితే నిజంగా ఏ రోజుకు ఆ రోజును పరిశుద్ధమైన జీవితమును కాపాడుకుంటటం, ఎవరి తమ తమ ఘట్టములను కాపాడుకున్నట్టు పరిశుద్ధతలో కాపాడుకున్నట్టు ఏ దేవుని చిత్తం అని రాయబడిందండి. అవును, దేవుని చిత్తం ఏంటి? నువ్వు పరిశుద్ధతలో ఉండటం, పరిశుద్ధంగా నువ్వు జీవించటం దేవుని చిత్తం. రక్షింపబడిన తర్వాత నేను తప్పు చేయలేదు అని అంటే అది మోసం చేసుకుంటున్నావు. నిజంగా రక్షణ పొందిన వాళ్ళే ఎక్కువ తప్పు చేస్తున్నారు, దేవుడు చెప్పిన మాటకి విధేయత చూపించట్ల. కాబట్టి తామే నీతిమంతులమని చెప్పుకునేటువంటి వారి కోసం నేను రాలా, పాపుల కోసం నేను వచ్చాను అంటున్నాడు. నువ్వు పాపిని గుర్తించావా? మారు మనస్సు పొందినావా? ప్రభువా నేను పాపిని క్షమించు, నీ రక్తంతో కడుగని చెప్పావా? కడుగని చెప్పావు, రక్షణ పొందావు. రక్షణ పొందిన తర్వాత కూడా ఎన్ని పొరపాట్లు చేస్తున్నావు? నీ చూపుల్లో, మాటల్లో, వినికిడిలో ఎక్కడో చోట పొరపాటు అనేది వస్తూనే ఉంటుంది కదా. కాబట్టి అలాంటి విషయాలకు కూడా ఎప్పటికప్పుడు మనము ఆ దోషాన్ని, అపరాధమును కడుక్కుంటూ ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఆయన అంటున్నాడు యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పింపచేయును అంటున్నాడు. లోకాన్ని లోకములో ఎంతమంది మనుషులు ఉన్నారో అంతమంది మనుషులను ఒప్పింపచేసేవాడు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. నువ్వు ఎప్పుడైతే పాపి అని గుర్తిస్తున్నావో నీలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు సర్వ సత్యములోనికి నడిపించేటువంటి వాడు. ఆయన నీలోనికి వచ్చి పాపమును ఒప్పింపచేసి పాప రోగమును తీసివేసే పరమ డాక్టర్ అయినా, పరమ డాక్టర్ అయినా నువ్వు ఒప్పుకుంటావా? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఒప్పింపచేసినప్పుడు ప్రభువా యేసయ్యా నీ రక్తంతో నన్ను కడుగు అని చెప్పాలి. మరి పౌలు విషయంలోకి వస్తే సౌలు ఏం చేశాడండి? మొట్టమొదట తన బ్రతుకులో ఎంతో క్రైస్తవులను బాధ పెడుతూ వచ్చాడు కదా. అప్పుడు ఒక మాట అంటాడు, మారిన తర్వాత ఒక మాట అంటాడు చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో అంటాడు, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను అంటాడు. అవునండి, దేవుడు ముందేమో దేవుని బిడ్డల్ని బాధ పెట్టినటువంటి వాడే, అయితే ఇప్పుడైతే నాకు రక్షణ ఇచ్చి ఆయన రక్తంలో కడిగి ఇప్పుడు నన్ను యోగ్యుడిగా ఎంచి ఆయన పరిచర్యనిచ్చాడు. అన్ని జనాంగములు నన్ను దేవుని యొక్క పరిచర్య చేయటానికి, సువార్తను ప్రకటించడానికి నన్ను యొక్క యోధుడిగా దేవుడు నన్ను నిలబెట్టాడు, యోగ్యుడిగా నిలబెట్టాడు. అందుకు దేవునికి కృతజ్ఞతలు అని చెప్తాడు. నువ్వు కృతజ్ఞత చెప్తున్నావా? దేవుడిచ్చినటువంటి రక్షణ బట్టి, దేవుడిచ్చినటువంటి పరిశుద్ధత, పవిత్రతను బట్టి మనం ఏం చేయాలండి? దేవునికి అనుదినము కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించవలసినటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి మనం ఏం చేయాలి? కృతజ్ఞతలు రక్షణ పాత్రను ఎత్తుకుని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటాడు. రక్షణ పాత్రను ఎత్తుకోవాలి అనుదినము. రక్షణ పాత్రని, ప్రభా ఇలాంటి దాన్ని, ఇలాంటి వాడిని నన్ను ప్రభా ఈ విధంగా మార్చావు, నీకు స్తోత్రమయ్యా. నా దగ్గరకు వచ్చావు, నాలోనికి వచ్చావు, నన్ను ఒప్పింపచేసావు, నీకు స్తోత్రం అని అనుదినము మనం చెప్పవలసినటువంటి వారంగా మనం ఉన్నాం. చూడండి, అక్కడే అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 18, 19 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ అంటాడు, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియచేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములను తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసింది. పౌలు సీలలు ప్రసంగం చేసేటప్పుడు ఎలా వాడుకున్నాడు, ఎలా యోగ్యుడిగా ఎంచాడు అని అంటే, అక్కడ అంత అనేకులు వింటున్నారు, అనేకులు జనసమూహం వచ్చి వింటున్నప్పుడు మాంత్రికులు కూడా వచ్చి విని ఏం చేశారంటే వాళ్ళు మంత్రపు పుస్తకాలు చించేసి అగ్నిలో పడేసినటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అది దేవుని యొక్క గొప్పతనం. బ్రతుకులను మార్చగలిగినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వస్తే, మనలోనికి వస్తే మనల్ని ఎలా చేస్తాడో తెలుసా? మనం మాట్లాడితే ఎదుటున్న వ్యక్తులు వాళ్ళు ఎంత పాపులైన పరిశుద్ధాత్మ దేవుడు ఆ పాపమును ఒప్పింప చేస్తాడు. అవునండి, ఏ విధముగా దేవుడు అనారోగ్యం ఉన్న వాళ్ళకి డాక్టర్ అవసరమో, పాపి అని ఒప్పుకున్నటువంటి వారికి దేవుడు అవసరమైన యేసుక్రీస్తు రక్తము అవసరమైనదనే విషయాన్ని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనం మనం చూసినట్లయితే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకరణకు యోగ్యమైనది ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను అంటాడు. ప్రధానుడను అంటాడు. ఎంత మంచి మాట కదా. దేవుడు అతను ఒప్పింపచేసి ఎంత గొప్పగా పౌలును దేవుడు వాడుకున్నట్టు నిన్ను కూడా దేవుడు వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. నిన్ను కూడా ఒక పాత్రగా వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. నేను పాపిని, నేను యోగ్యుడిని కాను అని నువ్వు ఒప్పుదల చేసుకుంటే చాలు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఒప్పుకుంటే చాలు, దేవుడు ఘనంగా నిన్ను వాడుకుంటాడు. ఏదో ఒక రీతిగా దేవుడు తన పాత్రగా, తన సాధనంగా వాడుకోవాలని ఇష్టపడతాడు. అసలు పాపం అంటే ఏంటండి? పాపి చాలామంది అంటారు, నువ్వే పాపివి, నేను పాపిని కాదు అంటారు. దేవుడు అన్నాడు కదా, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అన్నాడు కదా. పాపి అంటే ఏంటండి? నువ్వు కోపట్లేదా? కోపమే కూడా పాపమే కదా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఏమేమి కొన్ని పాపాలు దేవుడు అక్కడ చెప్తాడు చూడండి. 5వ అధ్యాయం 3వ వచనం నుంచి నేను చదువుతున్నా. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది.
కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలను, కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు అంటాడు. అక్కడే 5వ వచనంలో అంటాడు, వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైన లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియను అంటాడు. అవునండి, పాపాలంటే ఏంటండి? ఏదో వ్యభిచారం చేస్తే పాపం కాదు, నీ నోట నుంచి బూతు మాట వచ్చినా పాపమే, కోపపడినా పాపమే అంటాడు దేవుడు. అసూయ, ఇంకా పైన 4వ అధ్యాయంలో అంటాడు, అసూయ, ద్వేషము, కలహము ఇవన్నీ కూడా పాపాలే లేవా? ఎవరి మీద అసూయ లేదా? ఎవరి మీద కలహం లేదా? అందరితో సమాధానంగా ఉన్నావా? అది పాపం కాదా? పాపి కాదా? ఇప్పుడు నువ్వు పాపి అంటే ఓ ఏదో పాపి అని అంటున్నాడు. కాదండి, నువ్వు ఎలా పాపి అని ఒప్పుకుంటే నీకు దేవుడు అవసరం, పాపులకు దేవుడు అవసరం. అవునండి, ఆయన పరమ డాక్టరు. హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలిగింది అంటాడు 17:9 యిర్మీయా గ్రంథం. కాబట్టి ఘోరమైన వ్యాధి కలిగినటువంటి నీ హృదయానికి వ్యాధికి డాక్టర్ అవసరం. డాక్టర్ దగ్గర పోదామా? ప్రభువైన యేసుక్రీస్తు డాక్టర్ కదా, పరమ డాక్టర్ కదా. ఆత్మీయంగా పరమ డాక్టర్ దగ్గర నువ్వు పోకపోతే, ఆత్మీయంగా నువ్వు వ్యాధి పోగొట్టుకోకపోతే పరలోక రాజ్యం లేదు, హక్కుదారుడు కాదు అని ఇక్కడ చక్కగా చెప్పబడింది. కాబట్టి నువ్వు పరలోక రాజ్యం నాకు హక్కుదారుడు కావాలి అంటే నేను పాపిని అని గుర్తించాలి. నీలో రోగము ఏదుందో గుర్తిస్తే దానికి తగిన మందు ఇస్తారు కదా. ఆ మందు ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా నీ రోగం ఏదో గుర్తించాలి. రోగం గుర్తించకుండా మందు ఇస్తే చచ్చిపోతారు. కాబట్టి రోగము గుర్తించాలి, రోగము గుర్తించాలి. కాబట్టి ఇప్పుడు నీవు పాపివని గుర్తిస్తావా, లేదా ఆ యొక్క పరిసయ్యులాగా నేను నీతిమంతుడను అని అనుకుంటావా? కాబట్టి మనమందరం పాపులేం కనుక ఒకవేళ రక్షింపబడిన తర్వాత పరిశుద్ధులకు తగింది ఆ పేరు కూడా ఉచ్చరించకూడదట. అలాంటిది ఏదైనా ఉందేమో, అలాంటివి ఏదైనా చేస్తున్నావేమో, పరిశుద్ధతను కాపాడుకోవటానికి ప్రభు దగ్గర మోకరించి, ప్రభువా పరిశుద్ధతనైనా పవిత్రతనైనా నాకు అని నీ పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకొని దేవుడి ఈ దినము వస్తే ఎత్తబడటానికి సిద్ధంగా ఉంటావా? నేను నీకోసం ప్రార్థన చేయనా? నీవు నాతో ఏకీభవిస్తావా? మోకరించు, కళ్ళు మూసుకో, మరి నీకోసం నేను ప్రార్థన చేస్తాను. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడైన దేవానికి వందనాలు. రక్షణ ఇచ్చావయ్యా, నీ రక్తము చేత కడిగావు, శుద్ధి చేస్తావునైనా నీ కొందనాలు ప్రభా. చూస్తున్న బిడ్డలు అనేక మంది ఆసక్తితో వింటున్నారయ్యా, నీకు స్తోత్రము తండ్రి ప్రభా. ఇదిగో ఆ బిడ్డలు ప్రభా ఇంకా ఎక్కడైనా దోషము తగిలి ఉంటే ప్రభా వారిని కడగండి, శుద్ధి చేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో అనారోగ్యంగా ఉన్న వారికి, రోగికి డాక్టర్ అవసరము అని చెప్తుంది నాయన. ఎవరైనా ప్రభా అనారోగ్యంతో ఉంటే పరమ డాక్టర్ అయిన మీరు స్వస్థపరచగలిగిన దేవుడు తండ్రి నాయన. యేసయ్యా నీ గాయములలో స్వస్థత ఉంది నాయన.
నీ గాయములను స్వస్థతను ప్రభు ఈ బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో తండ్రి గాయపడి నీ హస్తమును వారి మీద తాకి ప్రభు వారిని స్వస్థత దయచేయండి. హృదయ స్వస్థతను, శరీర స్వస్థతను ప్రతి బిడ్డకు మీరు ఇచ్చి మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.